వంద పని ఎక్కడ కూలికి వెళ్తే రమ్మంటే అవులో పెళ్లికి వెళ్ళినాం, లేకపోతే లేదు.
పిల్లలు ఉన్నారు కానీ మరి ఏర్పాటుగా.
మరి అదే మరి ఏ చేస్తాం మరి? కర్రలు ఏరుకొని ఇల్లు తోటలోను మరి వాళ్ళు తెచ్చిస్తారా?
అనుకుని వచ్చి
ఏదో బాబా అక్కడ పొల్లో ఏదో అవుతాము. ఏ సంపాదిస్తామయ్యా అప్పుడు?
ఏం సంపాదిస్తాం మరి? కూలి కూలి తిరగకోను ఏటి లేకపోతే.
ఏటి లేవు. ఏటి మా నాన్నలు అప్పుడు చచ్చిపోయినారు. మా చిన్నప్పటి నుంచి మాకు తెలియదు మా నాన్నలు. ఆడపిల్ల ఒక దాయి కానీ ఇచ్చిన మా అల్లుడు ఉన్నాడు కానీ వాళ్ళు మరి అర్పించుతారా లేదయ్యా. వంద పనే చేసినాం అప్పుడు. ఏదో కర్రలు కొనరు.
కర్రలు అమ్మలేరు పొయ్యికైనా
సంవత్సరం కాకపోతే లేవు.
కాపులే.
కాపలేదు. మళ్ళా దొంకలు కొడితే కదా.
ఉన్నారు అక్కడ అల్లా ఇదిలా.
Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనం వేరే గిరిజన ప్రాంతానికి వెళ్దామండి. అక్కడ ఒరిస్సా అండి. ఒరిస్సాలో వాళ్ళ జీవన విధానం ఎలాగుందో ఒకసారి మనం తెలుసుకుందామండి. సరే, మరింత కాలస్యం వీడియోలోకి వెళ్ళిపోదాం. నాన్న ఏం పేరు నాన్న?
సువారు.
సారు. అమ్మా నీ పేరు?
చుక్కి.
సుక్కి. ఇదే ఊరమ్మా?
సరేడా.
తేడా.
సీరడా.
ఏట బాబు తెలియదు.
వయసు ఎంత తెలుసా? తెలియదు. ఇది పిల్లలు ఉన్నారా మీకు?
ఏ తౌలు ఉన్నారు పిల్లలు.
ఎవరు లేరా? మీ ఇద్దరేనా?
లేరు, ఇద్దరే.
ఏం పని చేస్తున్నావు ఇప్పుడు ప్రజెంట్?
ఏటి పని లేదయ్యా, ఏటి పని?
ఏం పని?
భూమి లేదు, ఏత లేదు, ఏత లేదు.
భూమి లేదు, ఏం లేదు. మరి తిండి?
ఏదో బాబాకరం అంతే.
మరి తిండి లేకపోతే మరి బ్రతుకెలాగా? మరి పిల్లలు లేరు, ఏమీ లేరు.
ఏ చేస్తామయ్యా, ఏ చేస్తాం మరి?
పూర్వం ఏం చేశాడు ముందు?
ముందు కూలికి
గుడికెళ్ళేవాడివి,
వెళ్ళాము. ఇప్పుడు పని చేయలేము, పని చేయలేము.
పని చేయలేను.
సరే,
మరి తిండి ఎలాగొస్తుంది?
క్యాన్సర్ వస్తుంది.
ఎంత ఇస్తారు?
1000 రూపాయలు.
1000 రూపాయలు ఇస్తారా?
1000 రూపాయలే. అదే
అమ్మా ఇదేనా మీ ఇల్లు? ఇల్లు తీరు ఒకసారి.
ఇదే
ఇదిగోండి, ఇది వీళ్ళ ఇల్లు అండి.
అది కాదు కాదు.
ఇది
ఇదిగోండి, ఇది వీళ్ళ ఇల్లు అండి. ఇంట్లో వీళ్ళండి ముసలి వాళ్ళు ఇద్దరు ఉన్నారటండి. ఇదిగోండి ఇల్లు చూడండి, చూడండి
కోత బియ్యం దొరుకుతుంది.
ఇదండి. ఇలాంటి ఇంట్లో వాళ్ళు జీవిస్తున్నారు. ఇద్దరు ముసలి వాళ్ళే ఉన్నారటండి. ఇంకెవరు వీళ్ళకి లేరండి పాపము. చూడండి ఈ గిరిజన అండి, ఇది ఒరిస్సా అండి. ఇది ఇలాంటి ఇంట్లో వీళ్ళు జీవిస్తున్నారండి. చూడండి చెప్పులు కూడా మీద పెట్టేశారు. అంతే, అంత రక్షణ.
చేయాలి
ఇవాళ వెళ్తాము.
చేయాలి ఇస్తారండి.
అక్కడ మట్టి పోయి ఉన్నదండి.
ఆ గూడోళ్ళు నాయుడు గూడోళ్ళు అయితే తీయడం ఇస్తారు.
నేను చెప్పులు వేసాను, లోనికి వెళ్ళట్లేదండి. ఇదిగోండి గొడుగు, అక్కడ కట్టెల మూల ఉన్నాయండి. వీళ్ళు వండుకున్నానికండి. అక్కడ పాత్రలు అవన్నీ చూడండి.
ఆ కోత బియ్యమే.
ఇలాంటి ఇంట్లో వీళ్ళు ఇద్దరు ముసలి అండి నివసిస్తున్నారు. పిల్లలు లేరటండి.
పిల్లలు
పిల్లలు ఉన్నారు కానీ మరి ఏర్పాటుగా
ఎక్కడికో వెళ్ళిపోయినారు. మీ ఇద్దరు ఇప్పుడు ఉన్నారు. మరి ఇద్దరు ఉంటే మరి మీకు నీరు ఎవరు తెస్తారు, వంట ఎవరు చేస్తారు?
ఏ
నువ్వే చేస్తావమ్మా?
మరి అదే మరి మేము చేస్తాం.
అదండి, వీళ్ళు ముసలోళ్ళు అండి. వీళ్ళకి పిల్లలు ఉన్నారు కానీ వీళ్ళు బయటికి వెళ్ళిపోయినారటండి. వీళ్ళిద్దరు ఈ పాప మీ అమ్మ అనమాట వండుతుంది. నీళ్ళు ఉంటాయి అమ్మ ఇక్కడ?
బాత్రూమ్ ఉన్నాయి.
కాదు, నీరు తెచ్చుకుంటారు.
తెచ్చుకుంటామయ్యా.
నీరు తెచ్చుకుంటారు. మరి బియ్యము, మరి తిండి, కూరగాయలు అవన్నీ ఎలాగా? మరి డబ్బులు ఎలాగా మీకు?
మేము డబ్బు క్యాన్సర్ డబ్బు దొరుకుతుంది 1000 రూపాయలు.
ఆ 1000 రూపాయలు సరిపోతాయి నెలలు?
ఏ చేస్తాం మరి, ఏదో.
ప్రభాకరం ఏదో.
అదండి, 1000 రూపాయలు దొరికితే 1000 రూపాయలతోటి అడ్జస్ట్మెంట్ అవుతున్నారటండి. పిల్లలు ఉన్నారు కానీ వీళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు. వీళ్ళు పాపం వీళ్ళిద్దరూ ముసలోళ్ళండి. చూడండి వీళ్ళ వయసు చూడండి, ఈ వయసులో వాళ్ళకి ఇన్ని కష్టాలండి. వీళ్ళు ఉన్నారు కానీ ఏంటంటే వీళ్ళకి డబ్బులు ఆ 1000 రూపాయలతోటి ఉన్నప్పుడు తింటారు, లేనప్పుడు లేదన్నట్టు తింటారు అనమాట.
అంతే.
అదండి. ఎవరు ఇక్కడ ఎవరేమి ఇస్తారా, డబ్బులు ఏమి ఇస్తారా మీకు?
అవును ఇస్తారు ఇక్కడ, అవును ఇస్తారయ్యా.
ఎవరు కదా. మరి 1000 రూపాయలు చాలవు కదా మరి.
మరే చేస్తాం
మరి కూరగాయల రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా మళ్ళీ ఇంకా.
లేకుండా ఏదో
మరి కట్లు ఇప్పుడు ఉన్నాయి కదా, పొయ్యికి వంట వండుతారు కదా, కట్లతో వండుతారా?
కర్రలు ఏదో ఏరుకొని ఇల్లు తోటలోను
కర్రలు తోటకెళ్ళి ఏరుకుని వస్తారు మీరే.
ఇస్తారు.
అదండి.
మరి వాళ్ళు తెచ్చి ఇస్తారా?
ఆహా, ఎవరు తెచ్చి ఎవరు ఆ కట్లనేవి మీరే వెళ్ళి తోటకి వెళ్ళి ఏరుకుని వచ్చి
ఏదో బాబా అక్కడ పొల్లో ఏదో
పొలాలు లాంటివి అవి పట్టుకుని వస్తారు.
అదే
అంటే మీరు మోసినట్టు ఎక్కువ
వేటి మోస్తాము. ఇంతగా అయితే ఇంతగా అయితే సరే.
అయ్యో, మరి పూర్వం కష్టపడ్డావు కదా, మరి డబ్బులు సంపాదించలేదా?
ఏ సంపాదిస్తామయ్యా అప్పుడు?
సంపాదిస్తాం మరి కూలి కూలి తిరగకోను ఏటి లేకపోతే
ఏటి లేవు. ఏటి మా నాన్నలు అప్పుడు చచ్చిపోయినారు మా చిన్నప్పటి నుంచి. మాకు తెలియదు, మా నాన్నలు
మీ నాన్న మీకు తెలియనివాడు చనిపోయినారు. ఆహా.
చచ్చిపోయినారు. ఏ చేస్తాం?
అప్పుడు కాంచి నువ్వు కష్టపడ్డావు. పిల్లలు ఎంతమంది అన్నారు?
కట్టి ఇద్దరు మగవాళ్ళు కానీ వాళ్ళు సరే.
వాళ్ళు చూడట్లేదు. వాళ్ళకి పెంచావు, వాళ్ళకి పెంచి ఆడపిల్ల ఎవరు లేరా?
ఆడపిల్ల ఒక దాయి కానీ చిన్న మా అల్లుడు ఉన్నాడు కానీ వాళ్ళు మరి అర్పించుతారా కొన్ని
అవును, అదే అదే కదా, ఆడపిల్ల ఉంది కానీ పెంచదండి, ఇద్దరు మగ. అయితే మీరు కష్టపడిందంతా పిల్లలకే పెంచావు, నువ్వే ఉంచుకోలేదు. అయ్యో, మరి భూమి ఏట్లేదు.
లేదయ్యా.
మరి కొండ పని అప్పుడు చేసావా? కొండ మీద
కొంత పనే చేసినాం అప్పుడు.
అప్పుడు ఏమేం పనులు చేసాడు అప్పుడు? అప్పుడు ఏం పనులు చేసేవాడు
కొంత పని ఎక్కడ కూలికి వెళ్తే రమ్మంటే అవులో పెళ్ళికి వెళ్ళినాం, లేకపోతే లేదు.
అప్పుడు? అలాగా పని ఉండేది.
పని ఉంది.
కట్లు అప్పుడు అమ్మడం ఉండేది. కట్లు అమ్ముకొని
ఏదో కర్రలు అమ్ముకొని ఏదో తిన్నాం.
అలాగా తిన్నారు. అది అది
ఇప్పుడు కర్రలు అమ్ముతామా?
ఇప్పుడు కర్రలు అవ్వలు.
కర్రలు పొయ్యికైనా
పనులు
అయితే ఇప్పుడు తిన్నారా మీరు?
తేలేము.
లేదయ్యా ఇంకా
లేదా? ఉదయం తిన్నారా? పోనీ
పొద్దున్న పొద్దున్న పకాల ఏదో
పొద్దున్న తిన్నారా? పొద్దున్న ఏం తిన్నారు? ఏం తిన్నారు? పక్కాలు తిన్నారు. ఇప్పుడు ఏం కూర వండినారా? కూర ఎటు ఉన్నారా?
ఏం కూర వండుతాను.
అదండి పాపము.
ఏ చేస్తాం
వీళ్ళకి వయసు అప్పుడు కష్టపడ్డారట కదండి. కష్టపడిన వాళ్ళు ఏంటంటే వాళ్ళ పిల్లలకి పెంచడానికే వాళ్ళ డబ్బులని ఖర్చు పెట్టేశారటండి. ఆ పిల్లలు ఇద్దరు మగ పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా ఇప్పుడు చూడట్లేదు. పిల్లకి పెళ్లి చేశారట. ఆ పిల్ల కూడా ఉన్నాను సరే మేము ఇక్కడ చూస్తుంది నాన్న, మరి చూడదు కదా, ఎవరి జీవితం వాళ్ళు బ్రతుకుతారు, మేమిద్దరు మేము ఉన్నాము.
అంతే
ఏం వంట వండుకోవాలని అంటే ఒక ఏంటంటే పక్కన తోట ఉంది, తోటకి చిన్న చిన్న పుల్లలు ఏరడానికి వెళ్తే మేమే ఏరుకుని మేమే తెచ్చుకోవాలి, మేమే వండుకోవాలి, మాకంటూ ఎవరు సాయం చేసిన వాళ్ళు లేరు, ఎవరు లేరటండి.
మూస వాళ్ళు ఎవరు ఉన్నారు
పాపం చూడండి వీళ్ళిద్దరి భర్త భార్య అన్యోన్య జీవితం అంతా ఇదేనండి నిజంగా అండి. ఒకరికొకరు విడిచిపెట్టకుండా భర్త భార్యల బంధుత్వం అంతా ఇదేనండి నిజంగా. ఎందుకనంటే ఈ టైంలో వీళ్ళకి ఇన్ని కష్టాలా, ఈ టైంలో కర్రలకి వెళ్తాము వండుకుంటాము అని సుఖముగా జీవించవలసిన టైంలో వీళ్ళని కష్టాలు పడుతున్నారండి. చూడండి ఎంత బాధ అనిపిస్తుంది నాకు. అప్పుడు కష్టపడి వీళ్ళు దాచుకోవచ్చు సొమ్ము, కానీ పిల్లల కోసం వీళ్ళు ఖర్చు పెట్టేశారండి. ఈ రోజుకి వాళ్ళు హ్యాపీగా ఉన్నారండి. వీళ్ళకి ఇప్పుడు ఎవరు ఆదుకున్న లేరండి, ముడుకులు పడిపోయినాయండి. వీళ్ళు కష్టపడలేని స్టేజ్ అండి ఇది. ఈ స్టేజ్లో వీళ్ళకి ఇన్ని కష్టాలండి. నాకే బాధ అనిపిస్తుందండి. పాపం వీళ్ళు కట్లు ఏరుకోవాలి, కొండలకి వెళ్ళి చిన్న చిన్న పొలాలు ఏరుకొని రావాలండి. అవి వస్తున్న వండుకోవాలి, వంట వండితే మేము తినగలము, లేదంటే మేము లేదండి. మాకు ఎవరు సాయం చేసిన వాళ్ళు కూడా లేరండి. వీళ్ళు వీళ్ళు చెప్తున్నారండి పాపం. నాకు చాలా చాలా బాధ అనిపిస్తుందండి. అదండి మనమైనా ఎవరమైనా ఈ స్టేజ్కి అదేనండి భర్త భార్యల బంధుత్వం అంతా ఇదే అనుకుంటున్నానండి. ఒకరికొకరు చూడండి ఎంత బాధపడుతున్నారు, ఒకరికొకరు సాయం చేసుకుంటూ. ఆవిడకి చూడు, ఆవిడ కూడా కట్టెలు ఏరుతుందట, ఈయన కట్టెలు ఏరుతారట. ఇలాంటి చిన్న ఇంట్లో ఇప్పుడు ఇంతకుముందు ఇల్లు చూపించాను, ఆ ఇంట్లో ఇల్లు నివాసం ఏర్పరచుకున్నారండి. ఎందుకంటే ఇల్లు కూడా ఈరోజు సరైన ఇల్లు కూడా లేదండి. అదండి జీవితం. ఇలాగ ఎవరికి జరగకూడదని నేను కూడా కోరుకుంటున్నాను. ఇలాగని చూడండి ఎంత అమాయకంగా ఉన్నారు వీళ్ళు. ఇది గిరిజన ప్రాంతం అండి, ఒరిస్సా అండి. వీళ్ళ జీవన విధానం ఇలా సాగుతుందండి. పాపము అదేనండి, యవనంలో వీళ్ళు వెనక ముందు చూడకుండా ఖర్చు పెట్టేశారు అనేసి ఈ రోజుకి వాళ్ళు కూడా దూరం అయిపోయినారండి. వాళ్ళు కూడా చూడటం లేదు. ఏంటంటే వీళ్ళ పరిస్థితి కూడా వాళ్ళు ఏదో చూస్తారని అప్పుడు డబ్బులు ఖర్చు పడి ఇప్పుడు వీళ్ళకి 1000 రూపాయలు వస్తుందటండి పెన్షన్. ఆ 1000 రూపాయలతోటి సరే నెల మొత్తం కూడా వీళ్ళు మెయింటెనెన్స్ అవుతారటండి. ఆ 1000 రూపాయలతో ఖర్చులకి సరే చాలా కష్టంగా ఉన్నదనండి. చాలా నాకైతే బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మీకు ఒకళ్ళు బాగోలేకపోతే ఎవరైనా పైసలు ఇస్తారా?
అవులు ఇస్తారయ్యా, అవులేరు.
మీకు జ్వరంగా ఏదైనా వస్తే ఎవరెవరు మీరే ఆ డబ్బులనే ఖర్చు పెట్టాలి.
ఏదో ఆ డబ్బులు అందే అందే మరే చేస్తాం. అవులు ఇస్తారు, ఇప్పుడు అవులు అడగనే ఇయ్యరు.
ఎవరైనా కూరగాయలు కొంటారు కదా, మరి వాటికి డబ్బులు అయిపోతుంది, ఖర్చు అయిపోతుంది కదా. బియ్యము కూర బియ్యం ఇస్తారా?
అయ్యే కొత్త బియ్యమే అదే తిండి.
బియ్యం కోట బియ్యం, కోట బియ్యం. మరి కొండ మీద మరి జొన్నలు అవి పండుతాయి కానీ అటు
ఇప్పుడు పండుగ సరే, అప్పుడైతే పండింది కానీ ఇప్పుడు రేతులు తోటలు అయిపోయినాయి కదా, సీటు
భూమి లేదు.
లేదు, లేదు.
మరి జీడి తోట ఇవి ఉన్నాయి కదా, మరి అవి ఏమి ఉన్నాయా?
ఏది సంవత్సరం కాపు అయితే లేవు, కాపు లేదు.
ఉన్నాయా మీకు చెట్లు ఉన్నాయా?
ఉన్నాయి కొండ మీద కానీ ఆ కాపు లేదు.
కాపులు
కాపులేదు, మళ్ళా దొంకలు కొడితే కదా.
వీళ్ళనమాట దొంగలు కొట్టలేకపోయినారు. అంతే ముసలోళ్ళు కాబట్టి మేము దొంగలు కొట్టలేమండి, మేము కొట్టించాలంటే కూడా మాకు డబ్బులు కూడా లేవండి, ఇచ్చే స్తోమత కూడా మాకు లేదు.
ఏ చేస్తాం మళ్ళీ? డబ్బులు కూలోళ్ళు
ఆ దొంగలు పెరిగిపోయినాయి, అవి క్లీన్ చేస్తే కదా చీడి చెట్లు కాస్తాయి, మా తినడానికే సరిపోవట్లేదు, మేమేం కొట్టేస్తామండి అని వీళ్ళు చెప్తున్నారు.
మరి
చీపుర్లు అవన్నీ పండించాలి కదా, కొండ చీపుర్లు అవన్నీ కోస్తారా? పోనీ కొండ చీపుర్లు ఉన్నాయేమో.
కొంతసేపు మాకు లేదు బాబు,
ఇక్కడ మన ఊరు ఎక్కడ లేవు మరి.
లేవా? ఇల్లు
మనూరు ఎక్కడ
అదే ఎవరో చుట్టాలు అయితే ఒక్కొక్కటి తెచ్చిస్తారు.
మీకు చుట్టాలు ఎవరైనా వస్తే మీకు కట్ట తెచ్చేస్తా.
చుట్టాలా? చుట్టాలు
మరి మీకు మీ అన్నలు ఎవరు ఉన్నారా? నీకు అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ?
మా అన్న ఉన్నారు కానీ చచ్చిపోయినారు.
తమ్ముళ్ళు లేరు. మరి అన్న పిల్లలు ఉన్నారా?
ఉన్నారు అక్కడ అల్ల ఐదుల మా అన్న కొడుకులు.
వాళ్ళేం వాళ్ళు చూస్తారా? పోనీ వాళ్ళు కొడుకులు చూడకపోతే వాళ్ళు ఎప్పుడు చూస్తారు?
ఆడు చూడరయ్యా,
వాళ్ళు చూడరు.
నాలుగు.
అన్న కొడుకు ఉన్నారు కానీ ఆడు చూస్తారా?
అయ్యో గింజని పోయారు.
గింజాయిన పోయారు.
కానీ ఎలాగున్నారో చూడడానికి రారు. చాలా బాధ నిజమండి. ఇలాంటి పరిస్థితి ఎవరు రాకూడదని నేను కూడా కోరుకుంటానండి. మరి పిల్లలతో అలాగా పిల్లలు ఉంటారు కదా, మనవలేని వస్తారు ఇక్కడికి?
మన వాళ్ళు ఉన్నారు కానీ అమ్మ ఒక్కొక్కటి చూస్తారు, రోజు చూస్తారా? ఎప్పుడో చూపుకొస్తారు, లేకపోతే రారు,
మనవరాలు వస్తే చూసి వెళ్ళిపోతూ ఉంటుంది, కానీ ఏం పని చేయదు.
వెళ్ళిపోతారు.
అదండి, మనవలు ఉన్నారు, కొడుకులు ఉన్నారు, కూతుళ్ళు ఉన్నారు, పెదనాన్న పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు.
ఏది చేద్దాం అన్నారు కానీ
కానీ మాకు ఎవరి వల్ల సాయం మాకంటూ లేదండి. ఇప్పుడు ఎవరైనా ఒకరు సాయం చేస్తడం బాగుంది. ఇప్పుడు వృద్ధాప్యంలో మేము కదలలేని పరిస్థితి అండి.
మరి అది
నీళ్ళు కూడా తెచ్చుకోలేము, కర్రలు తెచ్చుకోలేము, వండుకోలేము, కనిపించదు కూడా సరిగ్గాను. ఈ కనిపించే టైంలో
అవపడదు. ఏదో ఇక్కడ తోట దగ్గర కదా పొల్లులే ఎరుకోనట్టు అవుతారు మరి.
ఈ తోటకి పూల కనిపించకపోయినా ఈ తోట పక్కన ఉంది, ఆ తోటకి వెళ్ళి కర్ర పుల్లలు అంటే కర్రలు ఏరుకొని వస్తామండి.
దగ్గర.
ఆ కర్రల వల్లే మేము వండుతామండి, వంట చేసుకుని అలా తింటామండి అని వీళ్ళు చెప్తున్నారండి ఇక్కడ స్థానికులు. అదండి, అదేనండి, ఏదైనా రిలేషన్ రిలేషన్ అంటాం కానీ అన్ని రిలేషన్ కన్నా భర్త భార్య రిలేషనే పెద్దదండి. చూడండి, ఎంతమంది వదిలేశారు కానీ వీళ్ళిద్దరూ వదులుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఆ భర్త భార్య బంధుత్వం ఉంది, వీళ్ళ గౌరవించాలండి. ఈ గౌరవమే ప్రజల మొత్తం ఇవ్వాలని నేను కూడా కోరుకుంటానండి. వీళ్ళ దిక్కు చూసి వీళ్ళ ఆదర్శ దంపతులుగా వీళ్ళని చూసి ప్రతి ఒక్కరు మారాలని నేను కోరుకు. అన్ని కష్టాలైనా వీళ్ళు నిలబడ్డారండి. ఇక్కడ వీళ్ళే వండుకుంటారు, వీళ్ళే కర్రలు ఏరుకుంటారు, ఎవరు తోడు లేకపోయినా వీళ్ళిద్దరూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ వీళ్ళు బ్రతుకుతున్నారండి. నాకైతే నచ్చింది. పెద్ద ఆయన గారు నమస్తే, మీరు ఉన్నందుకు చాలా నమస్కారం మీకు పెట్టాలి.
అలాగే
ఇలాగే ఉండండి. సరే అయితే, సరేనైతే బాయ్.
అలాగే.
అయితే అమ్మా బాయ్ అమ్మా.
బాయ్. ఆవులు పెంచుతారు
ఎవరు పెంచ? భగవంతుడు పెంచాలి, భగవంతుడు పెంచాలి.
అంతే
ఎవరు పెంచుతారు?
మరి.
మనము అనుభవించాలి తప్పదు. ధైర్యంగా ఉండండి, మనసు వదలొద్దు, ప్రశాంతం బ్రతకండి.
అవునులే,
వస్తుంది కదా అలా తినండి. మరి ఏం చేస్తాము, ఏ తోడు లేనోడు దేవుడు తోడు ఉంటాడు.
అంతే. ఇదే బియ్యం దొరుకుతుంది, అదే తినుకోని.
బియ్యం వల్ల ఎవరో తోడు లేకపోతే భగవంతుడు తోడు ఉంటాడు కదా. ధైర్యం వదలొద్దు, ఏడొద్దు, శుభ్ర బ్రతకండి.
అవును.
వీళ్ళని ఆదర్శంగా ప్రతి ఒక్కరు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. చూడండి ఎంత ముసలైపోయారు కానీ ఒకరికొకరు తోడు నీడగా ఎంత బ్రతుకుతున్నారు. ఎవరు తోడు వీళ్ళకి లేదని కానీ ఒకరికొకరు తోడండి. ఇదండి జీవితం అండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్ అయితే నానా. బాయ్.